అండి. గుర్తుందా మీకు? అంటే ఆల్రెడీ తమ్నేల్ చూసినా మీకు ఆ టైటిల్ చూసినా మీకు అర్థమైపోయి ఉండాలి వీడియోలో నేను ఏం మాట్లాడతానని చెప్పేసి. ఎందుకో విషయం షేర్ చేయాలనిపించిందండి. LAST YEAR ఈ రోజు TGPSC ఆఫీస్లో నేనైతే అడుగు పెట్టాను. నిజంగా అసలు నాకు ఎంత హ్యాపీ అనిపించింది అంటే ఆ రోజు జాబ్ వచ్చినంత హ్యాపీ అనిపించింది. ఎందుకంటే నాకు అప్పటికి ఇంకా యూపీఎస్సీ అటెంప్ట్స్ ఏమీ లేవు, జీరో. నాకేంటిదంటే ఖచ్చితంగా యూపీఎస్సీ క్లియర్ చేయాలి, ప్రిలిమ్స్ అయిపోవాలి, మెయిన్స్ అయిపోవాలి, ఇంటర్వ్యూకి యూపీఎస్సీ భవన్కి వెళ్ళి అక్కడ అందరు ఫొటోస్ దిగుతూ ఉంటారు కదా, సో అక్కడ ఫోటో దిగాలి అని చెప్పేసి నాకు పెద్ద డ్రీమ్ అనమాట. సో ఆ డ్రీమ్ ఎట్లాగో నెరవేరలేదు కదా, యూపీఎస్సీ భవన్లో అడుగు పెట్టలేదు, అది ఒక్కసారి కూడా ప్రిలిమ్స్ క్లియర్ చేయలేదు కదా. సో అట్లీస్ట్ TGPSC office కన్నా వెళ్ళాలి అని చెప్పేసి అనుకున్నాను. కానీ దేవుడు, నేను అది తలుస్తే దేవుడు నాకు ఇది ఇచ్చాడు. మన స్టేట్ అదే అక్కడ బిల్డింగ్కి అయితే సర్వీస్ కమిషన్కి అయితే వెళ్ళే ఆపర్చునిటీ అయితే వచ్చిందనమాట. GROUP4 Document Verification. అప్పటికి మనకు గ్రూప్ 1 ప్రిలిమ్స్ రిజల్ట్స్ వచ్చాయి. చాలామంది మెయిన్స్ కూడా ప్రిపరేషన్ స్టార్ట్ చేశారు, టెస్ట్ సిరీస్లు తీసుకున్నారు. నాకేంటిదంటే కొంచెం అంటే ర్యాంక్ ప్రకారం ఇచ్చారు, ప్లస్ డిస్టిక్ వైజ్ కూడా ఇచ్చినట్టున్నారు. మేబీ ఎట్లా ఇచ్చారో ఏమో తెలియదు, కానీ నా ర్యాంక్ అప్పుడు 18,000 ఏమో ఉండే అనమాట. డాక్యుమెంట్ వెరిఫికేషన్కి మనకు 1:3 లిస్ట్లో ఎవరెవరైతే ఉన్నారో వాళ్ళందరినీ పిలిచారు కదా డాక్యుమెంట్ వెరిఫికేషన్కి. సో ఇంకా ఆ రోజు జూలై 16th ఇదే రోజు అనమాట వచ్చింది. సో మా తమ్ముని తీసుకొని వెళ్ళాను నేను, చాలా హ్యాపీ అనిపించింది అదే రోజు అనమాట. గ్రూప్ 2 ర్యాంకర్ చెప్పాను కదా, డోలి సంధ్య సిస్టర్, మా చెల్లి వాళ్ళ ఫ్రెండ్, తను మా ఊళ్ళో ఫస్ట్ అనమాట, గ్రూప్ 2 ర్యాంకర్, ఫస్ట్ ర్యాంకర్ అనమాట తను. సో తనది అదే రోజు అనమాట నేను తనని మీట్ అయింది. ఎగ్జాక్ట్లీ ఆ రోజు నేను తనని మీట్ అయినప్పుడు నేను అసలు అనుకోలేదు తను గ్రూప్ 2 ర్యాంకర్ అవుతారు అని, అస్సలు అనుకోలేదు. మనం అందరం ఏమనుకుంటామంటే మన పక్కన ఇప్పుడు మనతో మాట్లాడే వాళ్ళు, మనతో అంటే ఎగ్జామ్స్ రాసే వాళ్ళు ఆస్పిరెంట్స్, పక్కన మనతో మాట్లాడే వాళ్ళని వీళ్ళు ఏం చదువుతారులే అని చెప్పేసి మనం అనుకుంటాం అప్పుడప్పుడు. కానీ అట్లా మనతో పక్కన ఉండి మాట్లాడిన వాళ్ళే రేపటి దినం ర్యాంకర్స్ లాగా వస్తారని చెప్పేసి ఎవరైనా ఎక్స్పెక్ట్ చేస్తారా? నేను ఆ సిస్టర్ని ఏం తక్కువ అనుకోలేదు, ఎందుకంటే నాకు తెలుసు తను చిన్నప్పటి నుంచి చదివింది ఏంటిదో, మా స్కూల్లోనే చదివింది. అంటే నాకు తెలియని విషయం ఏంటంటే తను మా కాలేజ్లోనే బీటెక్ చేసింది అనమాట. తనకి నాకంటే మంచి ర్యాంక్ వచ్చింది గ్రూప్ 4లో. సో నేను ఆ సిస్టర్ని అడిగాను, సిస్టర్ మీరు ఇంత బాగా చదువుతారు కదా, మీరు గ్రూప్ 1 ప్రిలిమ్స్ ఎట్లా, తను క్లియర్ చేసింది గ్రూప్ 1 ప్రిలిమ్స్ కూడా, మెయిన్స్ కూడా ట్రై చేయొచ్చు కదా సిస్టర్ అని చెప్పేసి నేను తనని అడిగాను. అప్పుడు తను ఏమన్నా అంటే అప్పుడు, అక్క నేను గ్రూప్ 2 కోసమే వచ్చాను అక్క ఇక్కడికి, మెయిన్ నా ఇంటెన్షనే గ్రూప్ 2, ఇప్పుడు ఈ టైంలో నేను గ్రూప్ 1ని గ్రూప్ 2ని బ్యాలెన్స్ చేయలేను అక్క, నేను స్ట్రిక్ట్గా గ్రూప్ 2 మీదనే కూర్చున్నాను. అండ్ అది అయిన వెంటనే కదండి మనకు గ్రూప్ 2 గ్రూప్ 3 వెంట వెంటనే కదా మనకు అసలు 1 మంత్ గ్యాప్ కూడా లేకుండా అయిపోయింది కదా మనకి. సో సిస్టర్ అన్నారు, అక్క నేను గ్రూప్ 1 మెయిన్స్ కనుక రాస్తే నాకు చాలా తక్కువ టైం ఉంటుంది నెక్స్ట్ గ్రూప్ 2కి, చాలా ఇబ్బంది అయిపోతుంది అక్క, నేను స్ట్రిక్ట్గా గ్రూప్ 2 మీదనే కూర్చుంటాను, మళ్ళీ మనం మెయిన్స్ చదివే కంటెంట్ వేరుంటుంది అని చెప్పేసి ఆ సిస్టర్ అన్నారు. నిజంగా ఆ పర్టికులర్ ఆ టైంలో ఆ సిస్టర్ తీసుకున్న రైట్ డిసిషన్ ఇప్పుడు తనకి ఈ ర్యాంక్ అయితే రావడానికి రీజన్ అని నేను అనుకుంటున్నాను. చాలామంది అడిగారు కదా సిస్టర్ని ఇంటర్వ్యూ చేస్తా అన్నారు కదా అక్క అని చెప్పేసి అన్నారు కదా, చేస్తాను మా అంటే ఇంకా ఫైనల్ రిజల్ట్స్ రాలేదు కదా, అసలు గ్రూప్ 1 రిజల్ట్సే రాలేదు కదా. సో ఈ రిజల్ట్స్ అయిపోయిన తర్వాత గ్రూప్ 2 రిజల్ట్స్ వచ్చిన తర్వాత ఖచ్చితంగా నేను చెప్పిస్తాను తనతోటి. ఇన్ కేసు డైరెక్ట్గా ఇంటర్వ్యూ అంటే ఇట్లా ఇవ్వలేకపోయినా నార్మల్గా లైవ్ టుగెదర్ చేద్దామని చెప్పేసి ఆప్షన్ అయితే అనుకున్నాను నేను. కానీ ఒకవేళ అట్లా చేయకపోయినా కూడా ఆ సిస్టర్తో నార్మల్గా వాయిస్ కాల్ మాట్లాడైనా సరే, వీడియో కాల్ మాట్లాడైనా సరే, తనది బుక్ లిస్ట్ కానీ తను ఫాలో అయిన విధానం కానీ ఖచ్చితంగా నేను చేపిస్తాను. మ్యాక్సిమం ట్రై చేస్తాను, మా ఊరే కదా, ఖచ్చితంగా ట్రై చేపిస్తాను. సో అదనమాట మొత్తానికి అదే రోజు అనమాట. అప్పుడు మన ఛానల్కి మేబీ 15,000 సబ్స్క్రైబర్స్ ఉన్నారనుకుంటా. సో అప్పుడు చాలామంది కూడా గుర్తుపెట్టారు. ఇంకా మా ఊరోళ్ళు కదా, ఆ రోజు మ్యాక్సిమం మహబూబాద్ వాళ్ళే ఉన్నారనమాట. మహబూబాద్ ఇంకేదో డిస్టిక్ వాళ్ళు. సో చాలామంది గుర్తుపెట్టారు, అక్క మీకు యూట్యూబ్ ఛానల్ ఉంది కదా, మేము కూడా ఫాలో అవుతాము, మీరు ఖచ్చితంగా గ్రూప్ 1 క్లియర్ చేస్తారు అక్క అని చెప్పేసి చాలామంది అప్పుడు ఒక 10 to 15 members దాకా కలిసారనమాట. మేము సెల్ఫీస్ కూడా దిగాము. అదే రోజు నేను చెప్పాను కదా సంధ్యా సిస్టర్ గురించి ఒక వీడియో కూడా చేశాను కదా, అక్కడ నేను తమ్నేల్లో ఫోటో పెట్టాను చూడండి. ఆ ఫోటో ఇదే రోజు అనమాట, LAST YEAR ఇదే రోజు మేము దిగిన ఫోటో అనమాట. నేను అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు సంధ్యా సిస్టర్ బాగా చదువుతారు, ఒక ర్యాంక్ వస్తుంది అనుకున్నా కానీ మరీ సింగిల్ డిజిట్ ఫస్ట్ ర్యాంక్ వస్తారని అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు. సో అప్పుడప్పుడు మన పక్కన ఉండే వాళ్ళు కూడా ఇట్లా ర్యాంకర్స్గా మన ముందు నిల్చుంటారు ఎప్పుడో ఒకరోజు. సో మనం ఏ ఆస్పిరెంట్ని తక్కువ చూడడానికి వీల్లేదండి. మన ముందు మనతో మాట్లాడి జస్ట్ నార్మల్గా అట్లా పరిచయమైన వాళ్ళు కూడా రేపటి దినం మంచి ర్యాంక్లో మంచి పొజిషన్లో ఉంటారు. సో ఎవరిని ఎప్పుడు తక్కువగా చులకనగా ఎప్పుడు చూడొద్దు. సో టైం అనమాట. ఒకవేళ రేపటి దినం వాళ్ళు మంచి ర్యాంక్లో ఉన్నప్పుడు ఒకవేళ ఏదన్నా మాట జారినా మనము బాగోదు కదా. అందుకనే చాలామంది ఇట్లా ఇప్పుడు యూట్యూబ్ ఛానల్స్ వాళ్ళు కూడా చాలామంది ర్యాంకర్స్గా మంచి మంచి జాబ్స్ అట్లా కొట్టిన వాళ్ళు ఉన్నారు. కొంతమంది అంటారు యూట్యూబ్ ఛానల్ రన్ చేసే వాళ్ళు వీళ్ళు ఏం చదవరు, జస్ట్ వీళ్ళు ఏదో టైంపాస్గా వీడియోస్ చేస్తున్నారు డబ్బులు ఎర్న్ చేయడానికి. డబ్బులు ఎర్న్ చేయడం కోసం అది కూడా ఒక ఆప్షన్, అది కరెక్టే, మీరు అనుకున్నది కరెక్టే. కానీ వాళ్ళు కూడా చదువుతారండి. కానీ ఎప్పుడు యూట్యూబ్ వాళ్ళని కూడా తక్కువ అంచనా వేయకండి. వాళ్ళకి ఏంటంటే ఒకటి ఇప్పుడు బయటికి వెళ్ళలేని వాళ్ళు ఇంట్లో కూర్చొని మనం ఏమైనా చేయగలమా అంటే YouTube is the best option అని అనుకున్న వాళ్ళు యూట్యూబ్ ఛానల్స్ రన్ చేస్తారు. అండ్ వాళ్ళు అనుకున్న ఫీల్డ్లో యూట్యూబ్ ఛానల్ అనేటువంటి రన్ చేయడం వల్ల వీళ్ళు చదవరు అని చెప్పేసి ఒక బ్యాడ్ అపోహ అయితే వాళ్ళ మీద వస్తుంది. కానీ కాదు, ఎవరిని తక్కువ అంచనా వేయకండి. రేపటి దినం ఆ యూట్యూబ్ ఛానల్ రన్ చేసే వాళ్ళు కూడా మీ ముందు ర్యాంకర్స్ లాగా బయటికి నిల్చుంటారు అప్పుడు. సో అప్పుడు మనం ఏమన్నా మాట అన్నా కూడా అది అప్పుడు మనం వెనక్కు తీసుకోలేము. మాట ఒకసారి బయటికి వచ్చిందంటే వెనక్కు తీసుకోవడానికి ఉండదు. కాబట్టి ఎవరిని తక్కువ అంచనా వేయకండి. అండ్ ఎందుకు ఇంత ఎమోషనల్ అవుతున్నాను ఈరోజు అంటే చెప్పాను కదా, యూపీఎస్సీ భవన్లో అడుగు పెట్టాలి అన్న నా డ్రీమ్ TGPSC భవన్లో అడుగు పెట్టాను అనమాట. సో మేబీ దేవుడు నాకు ఇక్కడ రాసి పెట్టాడేమో అని అనుకున్నాను నేను. సో నెక్స్ట్ టైం మళ్ళీ గ్రూప్ 1 డాక్యుమెంట్ వెరిఫికేషన్కి మళ్ళీ రావాలి ఇక్కడికి అని కూడా అనుకున్నాను నేను అదే రోజు. చాలా హ్యాపీ అనిపించింది అనమాట నాకు. అంటే మన సర్వీస్ కమిషన్ బిల్డింగ్లో అడుగు పెట్టడం అనేటువంటిది కూడా అదొక అదృష్టంలాగా నేను భావించాను ఆ రోజు. అంటే చాలామంది కూడా రికగ్నైజ్ చేశారు అప్పుడు. అండ్ నాకేంటిదంటే ఇన్ని ఎగ్జామ్స్ రాస్తున్నాను కదా నేను 2013 నుంచి, 2013 నా బీటెక్ అయిపోయినప్పటి నుంచి చాలా ఎగ్జామ్స్ రాశాను కదా, ఇప్పటికీ 12 years నా గవర్నమెంట్ జాబ్ వేట. సో ఈ 12 సంవత్సరాలు రాసినప్పుడు అన్నీ ఎక్కడ అంటే ఫైనల్ దాకా వచ్చిపోవడం అనమాట. నేను బ్యాంక్ ఎగ్జామ్స్ కూడా ఫైనల్ అన్ని ప్రిలిమ్స్ ఎక్కడ ఏ ఎగ్జామ్ రాసినా ప్రిలిమ్స్ క్లియర్ అవుతుంటే నేను మెయిన్స్లో పోతుండే. మెయిన్స్లో ఎట్లా కూడా సెక్షనల్ కట్ ఆఫ్ అనమాట. అంటే ఇప్పుడు కొన్ని ఏంటిదంటే కంప్యూటర్స్లో అట్లా కొన్నిటికి ఎట్లా సెక్షనల్ కట్ ఆఫ్లో 17 మార్క్స్ 17.5 రావాలి అని చెప్పేసి ఉంటుంది కదా, అక్కడ నాకు మిగతా అన్నిట్లో ఎక్కువ వస్తుండే, 17.5 రావాలన్న దగ్గర 17 అట్లా వస్తుండే అనమాట. సో అట్లా మొత్తానికే ఎగ్జిట్ అయిపోతుంటుంది. ఇంకా నాకు బ్యాంక్స్ క్లర్క్కి 28 ఇయర్సే కదా ఓసీ వాళ్ళకి, సో అక్కడ నాకు ఏజ్ బార్ అయిపోయింది. అట్లా అన్ని నేను రాసిన ఎగ్జామ్స్ అన్నీ ఏంటిదంటే నాకు విసుగొచ్చి నేను బయటికి రావడం కాదు, ఏజ్ బార్ అయిపోయి బయటకు వచ్చినాయి ఎక్కువ ఉన్నాయి అనమాట. ఇంకా కొన్ని పీఓస్కి అయితేనేమో 32 ఏజ్ వరకు ఉన్నది. ఇంకా పీఓస్ ఇంకా నేను రాయలేకపోయాను, ఇంకా అప్పటికే పిల్లలు చిన్న పిల్లలు. అండ్ ఇంకా నేనేమనుకున్నాను, ఇంకా బ్యాంక్స్ అన్నిటికీ పక్కకు పెట్టేసి యూపీఎస్సీకే ప్రిపేర్ అయ్యాను. నేను నా లైఫ్లో అసలు గ్రూప్ 1 అనేటువంటి ఒక ఎగ్జామ్ ఉంటుంది, గ్రూప్ 1 అనే ఎగ్జామ్ గురించి నేను ప్రిపేర్ అవుతాను అని నేను 1% కూడా నా నోటి నుంచి రావడమే కానీ నేను అనుకోవడమే కానీ జరగలేదండి అస్సలు. నేను ఫస్ట్ నుంచి అంటే 10thలో ఇంటర్లో బీటెక్లో కలెక్టర్ అవ్వాలి, ఖచ్చితంగా కలెక్టర్. మా నాన్న ఊకంటుండే, నా బిడ్డ కలెక్టర్ అవుతుంది ఏదో రోజు అని చెప్పేసి అంటుండే అనమాట. ఖచ్చితంగా గవర్నమెంట్ జాబ్లో సెటిల్ అవుతుంది, సెంట్రల్ గవర్నమెంట్ జాబ్లో సెటిల్ అవుతుంది, లేదంటే కలెక్టర్ అవుతుంది, ఇలానే అంటుండే అనమాట. మిగతా స్కూల్లో కావచ్చు అందరూ నువ్వు ఖచ్చితంగా కలెక్టర్ అవుతావమ్మా ట్రై చేస్తాను అంటుండే అనమాట. ఇంకా అదొకటి మైండ్లో ఫీడ్ అయిపోయింది, ఇంకా యూపీఎస్సీ ఖచ్చితంగా రాయాలి, ప్రిపేర్ అవ్వాలి అని చెప్పేసి అదొక ఉండే అనమాట ఆలోచన. అసలు గ్రూప్ 1 అన్న థాట్ నాకు ఫస్ట్ నుంచి ఒక్కసారి కూడా రాలేదు. అంటిల్ అండ్ అన్లెస్ 2022లో మనకు ఈ జాబ్ నోటిఫికేషన్స్ ఇచ్చే వరకు నేను గ్రూప్ 1 అనేటువంటి ఒక ఎగ్జామ్ ప్రిపేర్ అవుతాను అని అస్సలు కల్లో కూడా ఊహించలేదు. కానీ ఫైనల్లీ నాకు ఏమైంది, నేను అనుకున్నది నాకు ఎగ్జిట్ అయిపోయాను అక్కడి నుంచి. ఇంకా లాస్ట్కి మేబీ దేవుడు గ్రూప్ 1లోనే నాకు ఇచ్చాడేమో లైఫ్ అని చెప్పేసి నాకు ఇప్పటికీ అనిపిస్తుంది. లేకపోతే యూపీఎస్సీ మీద అంత స్ట్రిక్ట్గా 2017 నుంచి, అంటే 2016 నుంచే స్టార్ట్ చేశాను. నా మ్యారేజ్ అయ్యిందనమాట అప్పుడు 2016లో, అప్పటి నుంచే స్టార్ట్ చేశాను. 2016 నుంచి 2023లో నాది ఎగ్జిట్ అయిపోయింది. 2023లో నా యూపీఎస్సీ లాస్ట్ అటెంప్ట్ అనమాట. అంత అంత చాలామంది అంటారు మీరు ఇంకా అంటే లేట్గా చేసి ఉండొచ్చు కదా, లేట్గా అంటే పిల్లలు పెద్ద పెరిగిన తర్వాత అప్పుడు యూపీఎస్సీ ట్రై చేయొచ్చు కదా అని కూడా చాలామంది అన్నారు. కానీ నాకేంటంటే ఆ దేవుడు కూడా చెప్పిండో ఏమో, చెప్పినట్టే అంటే చెప్పినట్టులాగా అనిపించింది అనమాట నాకు. నాకున్న అటెంప్ట్స్, నాకు ఆ ఏజ్ బార్ అయ్యే ఇయర్స్ అవి సేమ్ అనమాట. 6 అటెంప్ట్స్ 6 ఇయర్స్ లాగా నాకు 5 అటెంప్ట్సే ఉండే, 5 ఇయర్సే ఉండే అనమాట. సో అక్కడికి 6 అటెంప్ట్స్ 6 ఇయర్స్ వేసుకుంటే నాకేంటిదంటే నాకు స్కూల్లో 1 ఇయర్ ఎక్కువ వేశారు, దానివల్ల నాకు 1 అటెంప్ట్ పోతుంది. సో 5 ఇయర్సే ఉంది, 5 ఇయర్స్ ప్లస్ 5 అటెంప్ట్స్ అట్లా అయిపోయింది అనమాట. నాకు 2017లో అప్లై చేశాను. అట్లా కొన్ని ఇంకొక మధ్యలో 1 ఇయర్ ఏమైందంటే నా బేబీ అదే టైంలో నేను డెలివరీ అయ్యి ఉన్నాను, అప్పుడు రాయలేదు. సో యూపీఎస్సీలో అడుగు పెట్టాలనుకున్న నన్ను చివరికి దేవుడు TGPSC ఆఫీస్లో అడుగు పెట్టాడు అని చెప్పేసి నేను LAST YEAR ఇదే టైంకి అవి ఒక వీడియో కూడా చేశాను అనమాట. అంటే గ్రూప్ 4 Document Verification ఎట్లా జరిగింది అని చెప్పేసి వీడియో చేశాను, అప్పుడు కూడా నేను చెప్పాను. సో ఎందుకో 1 ఇయర్ అయింది కదా, LAST YEAR ఈ టైం పీరియడ్ ఎట్లా ఉండేనంటే చాలా హెక్టిక్ ఉండే. యాక్చువల్లీ మనం మేలో ఎగ్జామ్ రాసాము, మే 9th exam రాసాము, మే కదా సారీ జూన్ 9th exam రాసాము, జూన్ 9th exam రాసాము, జూలై 6th results వచ్చాయి. జూలై 6th results వచ్చాయి, అంటే లెస్ దాన్ 1 మంత్ టైంలోనే వచ్చాయి రిజల్ట్స్. 1 మంత్ అప్పుడు నాకు 7th నుంచి 16th కదా. సో ఈ 9 డేస్ అనేటువంటిది ఎంత హార్డ్ గడిచాయో ఫైల్స్ తీసుకోవడము, సైన్ సిగ్నేచర్, మెయిన్ సిగ్నేచర్ పెట్టడం కోసము నాకు ఒక 4 డేస్ వేస్ట్ అయిందనమాట. అన్ని చోట్లలో తిరగడము గెస్టెడ్ ఆఫీసర్ సైన్ కోసము. కొంతమంది అయితేనేమో మేము పెట్టమని చెప్పడం, కొంతమంది తర్వాత రండి తర్వాత రండి అని చాలా చాలా అంటే చాలా కోపం వచ్చిందనమాట నాకు. ఎంత అసలు గెస్టెడ్ సైన్ కోసము ఇంత అసలు ఇంత 4 డేస్ గ్యాప్ పోయింది. ఓ దిక్కేమో అందరు మెయిన్ స్టార్ట్ చేశారు, నేను ఇంకా బుక్స్ ఆర్డర్ పెట్టినా అవి రాలేదు. నాకైతే పిచ్చి పిచ్చి అనిపించింది అనమాట ఆ 9 డేస్ మధ్యలో గ్యాప్. ఇంకా ఇది అయిపోయిన తర్వాత Document Verification ఒకటి అయిపోతే మంచిగా ఫ్రెష్గా స్టార్ట్ చేయొచ్చు అని చెప్పేసి నేను అప్పుడు ఈ టైంలో చాలా అంటే చాలా అసలు ఎంత తలనొప్పి అంటే ఫస్ట్ టైం మెయిన్స్ రాయబోతున్నాము, నోట్స్ రాసుకోవాలి, ప్రతి టాపిక్కి మనము 6 పేపర్లు ఉన్నాయి. సరే మిగతా అంటే మనకు ఇంగ్లీషు ఎస్ఏ కూడా అమ్మో అసలు ఎస్ఏని కూడా తక్కువ అంచనా వేయడానికి లేదు. అన్ని ఈ 6 పేపర్లు ఎట్లా చేయాలి ఎట్లా చేయాలని చాలా హెక్టిక్ ఉండే LAST YEAR ఈ టైంకి. మొత్తానికి అంటే నాకు ఎందుకో షేర్ చేయాలనిపించింది మీకు LAST YEAR ఈ టైంకి. అంటే నేను నిన్నటి నుంచి అనుకుంటూనే ఉన్నాను, ఈ రోజు కాదు రేపు కదా అని చెప్పేసి నేను మస్తు అనుకున్నాను అనమాట. 1 ఇయర్ అయిందా Document Verification అయిపోయి అని చెప్పేసి కూడా అనిపించింది. సో ఈ 1 ఇయర్ అంటే ఆ జూలై 2024 నుంచి డిసెంబర్ 2024 వరకు నేనైతే నా వెయిట్ ఉన్నదానికంటే డబల్ అయింది అనిపించింది అనమాట. అంటే చాలా బరువు మోస్తున్న ఫీలింగ్ అనిపించింది. ఇంకా జూలై, ఆగస్ట్, సెప్టెంబర్, అక్టోబర్ ఆ 4 మంత్స్ అయితే నిజంగా పెద్ద బండరాయి మోస్తున్న ఫీలింగ్ ఉండే అనమాట. ఎప్పుడైతే అక్టోబర్ 27th మనకు ఎగ్జామ్ అయిపోయి బయటికి వచ్చామో అప్పుడు ఎంత రిలీఫ్గా అనిపించింది అంటే గ్రూప్ 2 గ్రూప్ 3 నేను అంత పెట్టలేకపోయాను, ఎందుకంటే ఇక్కడే మొత్తం ఎనర్జీ ఉన్న ఎనర్జీ అంతా గ్రూప్ 1 మీదనే పెట్టేశాను కదా. గ్రూప్ 2 గ్రూప్ 3 అంత ఎక్కువ చేయలేకపోయాను. చాలామంది అడిగారు, అక్క మీరు గ్రూప్ 4 అట్లీస్ట్ ఆ ర్యాంక్ వచ్చి Document Verification నాకు వెళ్ళారు కదా, మరి గ్రూప్ 2 గ్రూప్ 3 అసలు దగ్గరలో కూడా రాలేదా మీకు ర్యాంక్ అని చెప్పేసి కూడా ఇద్దరు ముగ్గురు అడిగారు అనమాట, మెయిల్ చేశారు. సిచ్యువేషన్ ఇదనమాట. అప్పుడు గ్రూప్ 4 రాసిన ఆ టైంలో అంత అంత హెక్టిక్ లేదు, మంచిగా ప్రిపేర్ అయినాము. టెక్స్ట్ బుక్లో నేను టెస్ట్ సిరీస్ తీసుకున్నాను, ప్రిపేర్ అయ్యాను, వెళ్ళి రాసేసి వచ్చాను. పేపర్ 2 వల్ల నాకు చాలా ప్లస్ అయిందనమాట group 4. So group 3 group 4 అంటే మనకు గ్రూప్ 2 గ్రూప్ 3 అయితే మాత్రం నేను అసలు పెట్టలేదండి, చదవలేదు అసలు. ఏదో ఇంకా అటెంప్ట్ చేసాం, అప్లై చేసాం కాబట్టి అటెంప్ట్ చేయాలన్నట్టు అయిపోయింది. అదే అవి రెండు కనుక గ్రూప్ 1కి మెయిన్స్కి ముందు లేకపోతే ప్రిలిమ్స్కి ముందు అట్లా వచ్చే తీరుంటే అట్లీస్ట్ మనకు మెయిన్స్ రాసిన ఒక 2 మంత్స్ గ్యాప్ అయినా వస్తే ఎగ్జామ్స్కి కొంచెమన్నా మంచి ర్యాంక్ వచ్చేదేమో, ఒక 3 డిజిట్ ర్యాంక్ అన్నా వచ్చేది కావచ్చు. కానీ మరీ అసలు టైం గ్యాప్ అనేటువంటిది లేకపోవడం వల్ల నాది గ్రూప్ 2 గ్రూప్ 3 అయితే డిజాస్టర్ అయిపోయింది అనమాట. సో నాకు 1 2 3 4లో 4లో అక్కడ దాకా వెళ్ళాను, 1లో ఇక్కడ దాకా వచ్చాను, మధ్యలో ఈ 2 ఎగ్జామ్స్ వెళ్ళిపోయింది అనమాట అట్లా. సో అదేనండి, I just want share with you all. Thank you so much for watching this video. Bye.